హాయ్ అండి, నమస్తే ఎవ్రీవన్. ఈరోజు నేను స్వీట్ చేశాను చూడండి, తొందరగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే జిలేబీ చాలా బాగా వచ్చింది. ఇది అన్నీ ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేశాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే తలకి ఇలా చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారనమాట. బయట జిలేబీ కొన్నా అది మెత్తగా అయిపోతూ ఉంటుంది, వేడివేడిగా అయితే ఉండదు కదా. మనం 5 మినిట్స్లో వేడివేడిగా జిలేబీ చేసుకుని తినేయచ్చు అనమాట. అంత బాగా వచ్చింది. అదిను నేను హెల్తీగా గోధుమ పిండితో చేశాను. పంచదార గోధుమ పిండి కాకుండా, పంచదార మైదా కాకుండా, సారీ, నేను గోధుమ పిండి బెల్లంతో చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. నేను మొన్న బాదుషాలు మా అమ్మాయికి గోధుమ పిండి బెల్లంతో చేశాను. అప్పుడు కొంచెం నాకు జిలేబీ బెల్లపాకం మిగిలిందనమాట. అందుకని నేను మళ్ళీ జిలేబీ తయారు చేశాను. ఇంట్లో వేస్ట్ ఎందుకులే పాకమని ఇలా ఒక వీడియో చేయొచ్చు కదా, మీకు చూపించినట్లు ఉంటుందని ఇలా మొన్న చేస్తే చాలా బాగా కుదిరినాయి. అందుకని నేను ఈ వీడియో చేసి పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట ఈజీగా. అన్నీ మన ఇంట్లో, నేనేమీ కొత్తగా బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. నేను కొంచెం హెల్తీగా గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను. ఎందుకంటే ఆ హెల్తీ నేను బియ్యం పిండి యాడ్ చేశాను. కొంచెం గోధుమ పిండితో యాడ్ చేసినా కానీ కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అందుకని నేను బియ్యం పిండి 2 స్పూన్లు యాడ్ చేశాను. మనకి ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి 2 స్పూన్లు వేసి పిండికి పట్టించాను. చక్కగా పిండి అంతా పట్టించాలన్నమాట. అప్పుడు చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. నెయ్యి చక్కగా పట్టించేసి మామూలు నీళ్ళతోనే కలపాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న నీళ్ళేను. ఆ నీళ్ళతో కలిపి చక్కగా కొంచెం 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 నీళ్ళు పోసుకుంటూ కలపాలి. మరీ లూజుగా కలపకూడదు. కాసేపు 5 మినిట్స్ పక్కన పెడతాం కదా, మళ్ళీ లూజ్ అయిపోతుందేమో, అందుకని లూజుగా కలపకుండా కొంచెం గట్టిగా, మరీ జారుడుగా కలపకుండా కలపాలన్నమాట. మళ్ళీ నిమ్మరసం అది యాడ్ చేస్తాం కదా, అప్పుడు పిండి కొంచెం పలచనవుతుంది. అందుకని కొంచెం జారుడుగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. కొంచెం నిదానంగానే, మరీ గబగబా పిసక్కుండా పై పైన లూజ్ లూజ్గా కలుపుతూ పక్కన పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను ప్రొసీజర్ అంతా కట్ చేయకుండా, ఎందుకంటే మీరు కలిపేటప్పుడు చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఇలా వచ్చిందేంటి అలా వచ్చిందేంటి అనుకోకుండా ఫస్ట్ కలిపినప్పుడు అయితే జిగురు అయితే ఏమీ రాదు గోధుమ పిండి. కొంచెం అలా మనం చేత్తో బీట్ చేసినట్టు అంటే అప్పుడు కొంచెం జిగురు వస్తుంది అనమాట. అలా ఒక 5 మినిట్స్ బీట్ చేయాలి పిండిని.
వన్ డైరెక్షన్లోనే కలుపుతూ ఉంటే అలా ఫ్లఫీగా వస్తుంది, కొంచెం పొంగినట్టుగా తయారవుతుంది అనమాట పిండి. మనం చక్కగా అలా చేత్తో చేస్తూ ఉండి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత కొంచెమే వేసాను అనమాట సోడా ఉప్పు. కొంచెం చిన్న నేను ఫోర్క్ కలపడానికి తీసుకుని దాంతోనే వేసేసాను కొంచెం, ఎంత ఎక్కువ వేయలేదు, పావు టీ స్పూను. ఒక స్పూనున్నర నిమ్మరసం వేసాను. బేకింగ్ సోడా మీద కొంచెం నిమ్మరసం వేస్తే పొంగుతుందన్నమాట. అప్పుడు ఈ పిండి కలిసేటట్టు చక్కగా ఫోర్క్ తీసుకుని కలిపేశాను నీట్గా. నేను కొంచెం స్టవ్ కింద పెట్టుకున్నానండి. స్టవ్ నుంచుని చేస్తుంటే ఎక్కువగా బాగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని సరే అని పిండి వంటలు ఏమైనా చేయడానికి కింద పెట్టుకున్నాను. పైన ఇంకో కొత్త స్టవ్ తీసుకున్నాను అనమాట. ఈ ఓన్లీ ఇవి ఏదన్నా వండుకోవటానికి ఈ స్టవ్ కింద పెట్టేసుకున్నాను. చక్కగా అలా ఫోర్క్తో బాగా నీట్ చేయాలి, ఫ్లఫీగా వస్తుంది. మనం ఎంత బాగా దాన్ని బీట్ చేస్తామో అంత బాగా వస్తుంది. ఈ ప్రాసెస్ గోధుమ పిండికి అలా బీట్ చేస్తేనే జారుగా కట్ అవ్వకుండా అలా వస్తే తీగలాగా అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. అందుకని బాగా బీట్ చేయండి. మళ్ళీ కట్ అవుతుంది అనుకో జిలేబీ కూడా కట్ అయిపోతుంది. అలా కట్ కాకుండా ఉండాలి. అప్పటి వరకు మనం దాన్ని బీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. పాకం అయితే చెప్పాను కదా నిన్న మిగిలిన పాకం అని, దాన్ని నేను కొంచెం వేడి చేసి మళ్ళీ అది పాకం లేత తీగ పాకం వచ్చిందాక మళ్ళీ వేడి చేసుకున్నాను. అందులో కొంచెం బాదుషాలకి మిగిలిన పాకం అనమాట. అందుకని ఈ జిలేబీ చేస్తున్నాను నేను. మామూలుగా ఏం లేదండి, ఒక కవర్లో ఈ పిండి అంతా పోసేసాను, చిన్న హోల్ చేసుకున్నాను. అట్లా దూరం దూరంగా కాస్త జిలేబీలాగా చుట్టేసాను అనమాట. జిలేబీకి షేప్ ఏమి ఉండదండి, కానీ కొంచెం ఫాస్ట్గా తిప్పాలి చెయ్యి అప్పుడు, లేదంటే మెలికలు మెలికలుగా వచ్చేస్తుంది. కొంచెం ఫాస్ట్గా రౌండ్గా తిప్పామనుకోండి వస్తుంది. ఆయిల్ మాత్రం కొంచెం వేడిగానే ఉండాలి, అప్పుడే జిలేబీ పొంగుతుంది. ఆయిల్ హీట్ లేదనుకోండి జిలేబీ పొంగదు. మనం వేయంగానే పొంగిందనుకోండి ఆయిల్ కరెక్ట్గా హీట్లో ఉన్నట్టు. వేయంగానే అలా పొంగుతూ పైకి రావాలి, అప్పుడే పాకం లోపలికి వెళ్తుంది అనమాట. కొంచెం మామూలుగానే కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. నేను పాకంలో నిన్న ఫుడ్ కలర్ యాడ్ చేశాను బాదుషాలకి, ఆ కలరే సరిపోయింది, నేనేం యాడ్ చేయకుండా. మామూలుగా మీరైతే ఒక కప్పుకి కప్పున్నర బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం తీసుకుని కొంచెం లేత తీగ పాకం వచ్చిందాక పట్టుకోవాలి. లాస్ట్లో దాంట్లో కూడా నిమ్మరసం పిండితే పాకం గట్టి పడకుండా క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. అలా ఎర్రగా కాలిన తర్వాత ఆ పాకంలో ఒక్కసారి ఒక 2 సెకండ్లు అనమాట, ఎక్కువ కూడా కాదు, అటు ఇటు ముంచి పాకం వేడి తక్కువగా ఉండాలి, జిలేబీ వేడిగా ఉండాలి. అలా 2 సార్లు ముంచి తీసేస్తే కరెక్ట్గా మెత్తపడకుండా క్రిస్పీగా ఉంటాయి. మీరు ఎక్కువసేపు పాకంలో ఉంచారనుకోండి జిలేబీ మెత్తగా అయిపోతుంది. అందుకని పాకం కొంచెం రావాలి, అది పాకం చల్లగా ఉండాలి, అప్పుడే జిలేబీ మెత్తబడకుండా ఉంటుంది. నేను అంతకుముందు 2-3 సార్లు చేసి ఎక్కడ మిస్టేక్ వస్తుందా అని అబ్జర్వ్ చేస్తాను అనమాట. వేడి పాకంలో జిలేబీ వేస్తే కొంచెం మెత్తగానే అయిపోతాయి.
అందుకని జిలేబీ వేడి వేడి జిలేబీ గోరువెచ్చని పాకంలో వేయాలి. అప్పుడు కరెక్ట్గా పీల్చుకుంటుంది అనమాట. ఎక్కువసేపు అవసరం లేదు. ఒక సెకండ్, ఒక 10 సెకండ్లు అలా అలా ఉంచేసి డిప్ చేసి తీసేస్తే సరిపోతుంది. వేయంగానే పాకం లాగేసుకుంటుంది మ్యాక్సిమం. ఇంకా ఎక్కువసేపు ఉంటే మెత్తగా అయిపోతుంది. అలా పిండి అంతా కూడా నేను అలా వేసుకుని, నేను చిన్న బాండీనే పెట్టుకున్నాను కదా, 1 2 అలా వేసుకుని పాకంలో ముంచుకుంటూ, నేను ఎందుకంటే పాకం వేస్ట్ పోకుండా జిలేబీలు చేసుకున్నాను. అది మీరు చూస్తారని మీకు కూడా పోస్ట్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో. కానీ జిలేబీ చాలా క్రిస్పీగా, చాలా సాయంత్రం వరకు కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయండి, కొంచెం కూడా మెత్తబడలేదు. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. గోధుమ పిండి హెల్తీగా, బెల్లం ఈ రెండింటితో జిలేబీ చేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తాయి. నేనైతే ట్రైన్లో తెనాలి వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా కానీ తెనాలిలో దిగేసి జిలేబీ తీసుకెళ్ళిపోవాలనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట జిలేబీ. అక్కడ బెల్లం జిలేబీ చేస్తారు తెనాలిలో. ట్రైన్కి కొంచెం దగ్గరలోనే ఉంటాయి షాపులు. లేట్ ఉందనుకోండి వెళ్ళేసి కొంచెం తెచ్చేసుకుంటాను అనమాట, అంత ఇష్టం నాకు. అందుకని నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. బెల్లం జిలేబీలు చాలా బాగా వచ్చినాయి. పాకం రావాలన్నమాట కొంచెం, అయితే పాకం రాకుండా ఉంటే మెత్తగా అయిపోతాయి జిలేబీ. లైట్ తీగ పాకం వస్తే కరెక్ట్గా వస్తాయి. ఇంకొంచెం సెగబెట్టలేదు అనుకోండి, అదిగో అలా చచ్చిపడిపోతాయి. ఇది మాత్రం కొంచెం సెగ తక్కువలో వచ్చింది, చచ్చిపడిపోయినట్టు అయిపోయింది. సెగ ఉండాలి జిలేబీకి. ఈజీగా నేను చేశాను చూడండి, క్రిస్పీ క్రిస్పీ జిలేబీలు చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. పిల్లలకి బజార్ నుంచి ఇదే తెచ్చుకోవాలంటే అది ఒక హాఫ్ కేజీ కొలత ఉంటుంది. మన ఇంట్లో అయితే అన్నీ ఉన్నవాటితోనే చేశాను కదా, పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. గోధుమ పిండి ఉంటుంది, బెల్లం ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, ఒక్క నిమ్మకాయ ఉంటే సరిపోతుంది అనమాట. నిమ్మకాయ జ్యూస్ మాత్రం కంపల్సరీ జిలేబీ పొంగాలంటే. లేదంటే you know ప్యాకెట్లు ఉంటాయి కదా, ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హెల్తీగా ఉండాలన్నట్టు నేను నిమ్మరసమే వాడాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.